Dear all, hope you are doing well. ఇప్పుడు మనము సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. సాధు సుందర్ సింగ్ 1889వ సంవత్సరం సెప్టెంబర్ 3వ తారీఖున పంజాబ్లోని రాంపురం అనే గ్రామంలో మత వైరాగ్యంతో నిండిన సిక్కు కులం నందు జన్మించాడు. ఆయన తండ్రి పాటియాలా సంస్థానమందున్న రాంపురం అను పట్టణం నందు ప్రసిద్ధిగాంచిన సర్దార్ షేక్ సింగ్ అను ధనవంతుడైన ఒక భూస్వామి. సాధు సుందర్ సింగ్ ఏడేండ్లు వాడైనప్పుడు సంస్కృతంలో భగవద్గీతను చదువుతూ ఉండేవాడు. క్రైస్తవ పాఠశాలలో చదువుతున్నప్పటికీ ఈయన తన సిక్కు మత వైరాగ్యంతో నిండి ఉన్నాడు. మతాభిమానంచే ఆ పాఠశాలలో క్రీస్తును ద్వేషించిన ఇతర విద్యార్థులకు నాయకుడిగా ఉన్నాడు. క్రైస్తవ పాఠశాలలో సాధు సుందర్ సింగ్కు ఇచ్చిన బైబిల్ గ్రంథాన్ని అతడు చించి కాల్చివేశాడు. అయితే బైబిల్ను కాల్చిన దినం నుండి అతని హృదయంలో గొప్ప కలవరం కలిగింది. నిజదేవుని తెలుసుకోవాలనే తృష్ణ ఆయనలో బయలుదేరింది. ఒక నాడు తెల్లవారుజామున లేచి చన్నీళ్ళ స్నానం చేసి గదిలోనికి వెళ్ళి తనకు తెలిసిన దేవుళ్ళన్నిటి పేరిట ప్రార్థించడం మొదలుపెట్టాడు. తనకు ఏ దేవుడు కనిపించకపోగా, తన ప్రార్థనకు జవాబు రాకపోగా విసిగిన సాధు సుందర్ సింగ్ రైలు పట్టాల మీద పరుండి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ చివరగా అసలు దేవుడంటూ ఒకడుంటే నాకు కనిపించమని పట్టుదలతో ప్రార్థించాడు. అప్పుడు ఆ గది ప్రకాశమానమైన వెలుగుతో నిండింది. ప్రభువైన యేసు యొక్క మహిమగల ముఖము కనిపించింది. మేకులతో గాయపరచబడిన తన హస్తములు చాచి, ప్రియుడా, నీ కొరకు నా ప్రాణం పెట్టి తిని నన్నెందుకు హింసించెదవు, నన్నెందుకు మరి హింసించెదవు, నా ప్రియ బిడ్డలను ఎందుకు దూషించెదవు అని పలికింది. అతని హృదయం మారిపోయింది. మరి ఆ ప్రభు మాటలు విన్న సాధు సుందర్ సింగ్ అతని హృదయము మారిపోయింది. గొప్ప సంతోషంతో గంతులు వేయుచు, నేను ప్రభువును చూచి తిని, ప్రభును చూచితిని అని కేకలు వేశాడు. యేసు ప్రభువే నిజమైన రక్షకుడు అని కేకలు వేశాడు. గొప్ప సంతోషంతో గంతులు వేయిస్తూ నేను యేసు ప్రభును చూచితిని, యేసు ప్రభువే నిజమైన రక్షకుడని కేకలు వేశాడు. నేను యేసు ప్రభును చూచితిని అనుచు పట్టలేని సంతోషంతో గంతులు వేయుచు గదిలో నుండి బయటకు వచ్చిన సాధు సుందర్ సింగ్ని చూసిన అతని తండ్రి ఆశ్చర్యపడి, 3 దినములు క్రితమే కదా నీవు బైబిల్ని కాల్చి చింపి కాల్చివేసితివి, మరి ఇప్పుడు నీవు చేసేది ఏమిటి అని సాధు సుందర్ సింగ్ను ప్రశ్నించాడు. అతని సాధు సుందర్ సింగ్ తన తండ్రికి సమాధానం ఇచ్చాడు. నేను యేసు ప్రభును చూచితిని, నా హృదయంలో గొప్ప సమాధానం పొంది తిని, నేను ఇక మీదట ఆయన బిడ్డగా జీవించెదను అనెను. కొంతకాలం సుందర్ సింగ్ మాటలు పెద్దగా పట్టించుకోని తండ్రి, నేను క్రైస్తవుడును అని మాటి మాటికి అనుచున్న సుందర్తో, నీవు యేసును అంగీకరించినచో నా కుమారునిగా ఉండుటకు వీలు లేదు, ఈ ఇంటిలో నీకు ఇక స్థానం లేదు, ఇక ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పాడు. పరలోకపు తండ్రి యందు విశ్వాసం ఉంచిన సాధు సుందర్ సింగ్ తన ఇల్లు వదిలిపెట్టి క్రీస్తు సాక్షిగా ఈ లోకంలో ఉండుటకు ఇంటి నుండి బయలుదేరాడు. ఆ రీతిగా మరి తన తండ్రి మాటలకు కలత చెంది ఇంటిని వదిలేసి తన యొక్క అన్నదమ్ములను అక్కచెల్లెలను అందరినీ వదిలేసి మరి క్రీస్తుకు సాక్షిగా ఈ లోకంలో జీవించటకై తన ఇంటిని తనకు రక్త సంబంధికులు అయిన వారందరినీ వదిలిపెట్టి బయలుదేరాడు. ఒకరోజు సాధు సుందర్ సింగ్ మరి తల్లిదండ్రులు వీడెక్కడున్నో ఫలానా వారి కుమారుడు అనిపించుకొని మా కులమునకు సిగ్గు తెచ్చుననుకొని వీడు చచ్చుటయే మేలని అనుకున్నారు. అంటే వారి యొక్క సిక్కు మతానికి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో సాధు సుందర్ సింగ్ను చనిపోవాలని కోరుకున్నారన్నమాట. సో సాధు సుందర్ సింగ్ ఈ లోకంలో జీవించడం కంటే చనిపోవటయే తమకు ముఖ్యమని తల్లిదండ్రులు భావించారు. అందుకు వారు ఏం చేశారంటే సాధు సుందర్ సింగ్తో ప్రేమగా ఉండటం నటించారు. తర్వాత ఒకరోజు వారు తినే అన్నంలో విషం కలిపి ఆ విషం కలిపిన ఆహారంను సాధు సుందర్ సింగ్కు పెట్టారు. ఆ ఆహారంను భుజించిన సాధు సుందర్ సింగ్ మరికి అతనికి మరి అస్వస్థత కలిగింది, అంటే ప్రాణం పోయే స్థితి వచ్చింది. మరి అతను ఏం చేశాడంటే సాధు సుందర్ సింగ్ అక్కడ ఉన్న మరి ఒక ఫాదర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అక్కడ స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే ఆ ఫాదర్ ఏం చేశారంటే సాధు సుందర్ సింగ్ పైన చేతులుంచి ప్రార్థించాడు. మరి అలా ప్రార్థించిన తర్వాత మరి అతను కోలుకున్నాడు. ఆ విష ప్రభావం నుండి పూర్తిగా స్వస్థత పొందుకొని పూర్తిగా కోలుకున్నాడు. తర్వాత సాధు సుందర్ సింగ్ తన యొక్క 16వ ఏట, అంటే తనకు 16 సంవత్సరముల వయసు వచ్చినప్పుడు బహిరంగంగా క్రీస్తును అంగీకరించి బాప్తిజం పొందుకున్నాడు. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ యేసును వెంబడించడంలో వెనుతీయని సాధు సుందర్ సింగ్ ముందుకే కొనసాగుచు క్రీస్తుని గురించి సాక్ష్యమిచ్చుచున్నాడు. మరి ఇంటివారు అయినవారు అంటే తల్లిదండ్రులు, మరి తన యొక్క రక్త సంబంధికులు మరి ఇంటి నుండి వెలివేసినప్పటికీ మరి సాధు సుందర్ సింగ్ ఏమాత్రం భయపడలేదు, ఏమాత్రం వెనుకంజ వేయలేదు. యేసు ప్రభువే నిజమైన దేవుడని లోకంలో సాక్ష్యం ఇచ్చుటకు తన ఇంటిని వదిలేశాడు. మరి తినే ఆహారంలో విషం కలిపి సాధు సుందర్ సింగ్ను చంపాలని చూసిన తల్లిదండ్రులు మరి ఆ విష ప్రభావం నుండి కూడా దేవుడు సాధు సుందర్ సింగ్ను కాపాడాడు. తర్వాత అతనిని ఏదో రీతిగా వెనుకకు లాగాలని ప్రయాసపడిన సాధు సుందర్ సింగ్ ఒకరు, అంటే తన బంధువు ఒకరు, అంటే సాధు సుందర్ సింగ్ ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నాడు కదా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని నిజమైన దేవుడని లోకంలో సాక్ష్యం నిలవాలని అలా చెప్పడానికి బయలుదేరాడు కదా. అయితే తన బంధువుల్లో ఒకరు సాధు సుందర్ సింగ్తో ప్రేమగా నడవడం, అంటే తనతో ప్రేమగా జీవించడం, అంటే యాక్ట్ చేశాడు. ఎందుకంటే సాధు సుందర్ సింగ్ సిక్కు మతానికి చెందిన వ్యక్తి. సో ఎలా అయినా తను క్రీస్తు బిడ్డగా జీవించకుండా సిక్కు మతంలో ఉండునట్లు తనను మరి సిక్కు మతానికి తిరిగి రప్పించడానికి ఆ బంధువు సాధు సుందర్ సింగ్తో స్నేహం చేశాడు, ప్రేమగా నటించడం స్టార్ట్ చేశాడు. ఒకరోజు సాధు సుందర్ సింగ్ను ఆయన ఆ బంధువు వారి ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ సాధు సుందర్ సింగ్ యొక్క బంధువు కూడా చాలా ధనవంతుడు, తనకు చాలా ఆస్తి ఉంది, ఎన్నో మరి బంగారం ఉంది, వెండి ఉంది, ఆస్తులన్నీ ఉన్నాయి. సాధు సుందర్ సింగ్తో మరి అతను ఈ రీతిగా చెప్పాడు, నీవు ఆ క్రీస్తుని వదిలేసి మన సిక్కు మతానికి తిరిగి వస్తే నీకు ఈ బంగారం అల్లా, ఇంకా ఈ సిల్వర్ అల్లా, ఇంకా నా ఆస్తిని సగం నీకు ఇస్తానని చెప్పి సాధు సుందర్ సింగ్తో మాట్లాడాడు. అయితే మనమైతే ఏం చేస్తామండి? బంగారం వస్తే చాలు, లేకుంటే డబ్బు వస్తే చాలు, లేదా ఆస్తులు వస్తే చాలు, ఇంకా నేను ధనవంతులం అయిపోవచ్చు, వాటితో జీవించవచ్చు అని అనుకుంటాం. కానీ క్రీస్తును ముఖాముఖిగా తను ప్రార్థించడం ద్వారా ముఖాముఖిగా చూశాడు కాబట్టి సాధు సుందర్ సింగ్ మరి ఆ డబ్బు ఆశకు లొంగలేదు, బంగారానికి లొంగలేదు, వెండికి లొంగలేదు. అయితే తను ఈ ఆస్తి అంతా నీకే, ఈ వెండి బంగారాన్ని నీకే ఇస్తాను, అయితే నువ్వు చేయవలసింది ఏమిటంటే యేసు క్రీస్తును విడిచిపెట్టు, మరలా మన సిక్కు కులమును వెంబడించు అని చెప్పాడు అనమాట. అందుకు సాధు సుందర్ సింగ్ చిరునవ్వుతో అతనికి సమాధానం ఇచ్చాడు ఈ రీతిగా, నీ ఆస్తి నీవే ఉంచుకో, నీ వెండి బంగారములు నాకు అక్కరలేదు. ఈ అల్పమైన వాటి కొరకు అత్యున్నతమైన దేవుని యొక్క సింహాసాన్ని, దేవునిచ్చే పరలోకాన్ని, మరి ఆ పరలోక రాజ్యాన్ని నేను ఎలాగూ పోగొట్టుకుందును? క్రీస్తు ఉండగా నాకు ఈ లోకంలోనిది ఏదీ అక్కరలేదు అని ముందుకు సాగిపోయాడు సాధు సుందర్ సింగ్. థామస్ కెంపస్ రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తకంను, ఆ పుస్తకం యొక్క పఠనంను సాధు సుందర్ సింగ్ ఎంతగానో ప్రభావితం చేసింది. ఆ పుస్తకము సాధు సుందర్ సింగ్ జీవితాన్నే మార్చివేసింది. క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తుడు కావాలనే వాంఛతో పరిశుద్ధపరచబడిన జీవితం కొరకు ఉపవాస ప్రార్థనలు చేశాడు ఈ సాధు సుందర్ సింగ్. ఇంకా అంత మాత్రమే కాదు, యేసుతో వెళ్ళనే అని తీర్మానించి తిని వెనుదీయను, లోకం నా వెనుక, సిలువ నా ముందు, యేసుతో వెళ్ళనే తీర్మానించి తిని నే వెనుదీయను, యేసుతో వెళ్ళనే తీర్మానించి తిని నేను వెనుదీయను, లోకం నా వెనుక, సిలువ నా ముందు, యేసుతో వెళ్ళనే తీర్మానించి తిని నే వెనుదీయను అని పాడుచు బైబిల్ను ఒక దుప్పటిని మాత్రం వెంటబెట్టుకొని తన జీవితంలో ముందుకు సాగిపోయాడు ఈ సాధు సుందర్ సింగ్. హిమాలయ పర్వతాల్లో మంచుగడ్డలపై కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడుస్తూ టిబెట్ ప్రాంతంలో మూర్ఖులైన జనులకు, అంటే మూర్ఖులంటే క్రీస్తు గురించి తెలియని జనులకు, ఇంకా ఆ క్రీస్తు ప్రేమను గురించి వారికి ప్రకటించాడు. సువార్త సేవలో ఎన్నో కష్టాలు, ఎదిరింపులు, శ్రమలు, చివరికి అనేకసార్లు ప్రాణాపాయములు కలిగినను యేసు వైపు చూచుచు ముందుకే సాగెను ఈ సాధు సుందర్ సింగ్.
ఒకసారి నీరు లేని ఒక పాడుబడిన బావిలో పడవేయబడినప్పటికీ ప్రభు మరణం నుండి అతనిని ఆశ్చర్యంగా తప్పించాడు. చూడండి, సాధు సుందర్ సింగ్ ఎంతో ధనవంతుల కుటుంబంలో జన్మించాడు. తన బంధువు కూడా తన ధనము అంతా చూపించి ఇది నీకే ఇస్తాను అని చెప్పాడు. అయినప్పటికీ వాటన్నిటిని వదులుకొని యేసుక్రీస్తుని ఒక తీర్మానం తీసుకున్నాడు కదా, నేను వెనుతీయను, లోకం నా వెంట, లోకం నా వెనుక, క్రీస్తు నా ముందు, క్రీస్తు సిలువ నా ముందు అనే నినాదంతో యేసుక్రీస్తు సాక్షిగా ఈ లోకంలో ఉండుటకు బయలుదేరాడు. చూడండి, ఆయనను చంపివేయుటకు మరి ఆ పాడుబడిన బావిలో పడవేయబడ్డాడు. మరి అటువంటి భయంకరమైన పరిస్థితి నుండి కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సాధు సుందర్ సింగ్ను మరి ఏం చేశారంటే కాపాడారు అన్నమాట. సో ఈ రీతిగా మరి సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర అనేది మనకు తెలుస్తుంది. ఆయన ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు ఏంటనేది మనకు తెలుస్తుంది. ఇంకా సువార్త ప్రకటన నిషేధింపబడిన నేపాల్ దేశంలో సాధు సుందర్ సింగ్ మరి పర్యటించాడు అనమాట. అక్కడ బైబిల్ చేత పట్టుకొని మరి సువార్తను ప్రకటిస్తున్నాడనే నేరంతో సాధు సుందర్ సింగ్ని పట్టుకొని జైల్లో వేశారనమాట. అక్కడ తోటి ఖైదీలకు వాక్యం బోధిస్తున్నందున అతని కాలు చేతులు కట్టి ఏం చేశారంటే సాధు సుందర్ సింగ్ ఓ శరీరం పైన జలగలను తెచ్చి శరీరంపై వేశారనమాట. జలగలు రక్తం పీలుస్తున్న ఆ బాధలో కూడా మరి సాధు సుందర్ సింగ్ ప్రార్థిస్తూ పాటలు పాడుతూ మరి ఉన్నాడు. మరి సాధు సుందర్ సింగ్ ఎంతగానో హింసిస్తున్నారు ఆ జైల్లో. తోటి ఖైదీలకు సువార్త చెప్తున్నాడనే ఉద్దేశంతో మరి సాధు సుందర్ సింగ్ పైన జలగలను వేశారు. ఆ జలగలు రక్తం పీలుస్తున్నాయి. ఎంతో బాధ కదా, ఎంతో వేదనకరమైన జీవితం కదా. మరి అటువంటి వేదనకరమైన జీవితం నుండి సాధు సుందర్ సింగ్ను దేవుడు కాపాడాడు. మరి సాధు సుందర్ సింగ్ ఆ జలగల రక్తం పీలుస్తుంటే మరి సాంగ్స్ పాడాడు. ప్రభువైన యేసుక్రీస్తుని గురించి పెద్దగా మెసేజ్ చెప్పాడు ఖైదీలకు. ఇవన్నీ చెప్పడం చూసి అక్కడున్న మరి ఆ పోలీసులు, జైలు అధికారులు సాధు సుందర్ సింగ్ను మరి ఒక పిచ్చోడు అని అనుకున్నారు అన్నమాట. పిచ్చోడు అనుకొని తనను జైలు నుండి పంపివేశారు, విడుదల చేశారు. శ్రమల్లో ఆనందించే నీ భక్తి రహస్యం ఏమిటని ఎవరైనా అడిగినప్పుడు ఆయన చెప్పే సమాధానం ఏమిటో తెలుసా? నా శ్రమల్లో, నా బాధలలో, నా ఇరుకులు, నా ఇబ్బందులలో మరి క్రీస్తు సిలువే నాకు ఆదరణ కలగచేసి నిరీక్షణ ఇస్తున్నది అని సమాధానం చెప్పేవాడు ఈ సాధు సుందర్ సింగ్.
నా కొరకు నా యేసు ప్రభు పరలోక మహిమను వదిలి సిలువను సహించగా ఆయన కొరకు ఆత్మను సంపాదించుటకై నేను నా సిలువను మోయుటలో గొప్పతనం ఏమీ లేదని చెప్పేవాడు ఈ యొక్క సాధు సుందర్ సింగ్. ఈయన చూడండి, సిక్కు మతంలో జన్మించినప్పటికీ ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఎన్ని కష్టాలు, ఎక్కులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు ఎదురైనా మరి ఈ సాధు సుందర్ సింగ్ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నాడు, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనుకరిస్తున్నాడు. ఇతరులకు కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి మరి తెలియజేస్తున్నాడు అనమాట. సిక్కులు అంటే ఎలా ఉంటారో మనకు తెలుసు కదా. మరి కాషాయ అంగి, తలకు పాగా, గడ్డంతో సాధువుగా కనిపించే సాధు సుందర్ సింగ్ యొక్క ముఖంలో క్రీస్తు యొక్క తేజస్సు, ప్రేమ, కనికరములు ప్రజ్వలించుచుండేవి అనమాట. అనేకులు ఆయనలో క్రీస్తును చూచుచుండిరి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుట, దేవుని ప్రేమను ఇతరులకు వెల్లడి చేయుట, యేసు ప్రభు నామంలో అనేక స్వస్థతలు, అద్భుతములు చేయుట ద్వారా అనేకులను ప్రభు వైపు మరి త్రిప్పాడనమాట ఈ సాధు సుందర్ సింగ్. హిమాలయ పర్వతములలో మరి కాలినడకన సంచరిస్తూ అనేక చోట్ల తిరుగుచు గొప్ప పరిచర్య చేశాడు ఈ సాధు సుందర్ సింగ్. అనేక పట్టణములు, ప్రాంతములు, దేశములు ప్రయాణం చేసి సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించాడు ఈ సాధు సుందర్ సింగ్. ఈయన ప్రసంగములు బహు సులభ శైలిలో ప్రతివారు గ్రహించుకొనగలిగినట్లు ఉపమానములతో, సువార్త సత్యములతో నిండి ఉండేవి. సాధు సుందర్ సింగ్ యొక్క పరిచర్య ప్రభావం భారతదేశం ఎల్లలు అంటే సరిహద్దులు దాటిపోయింది. అనగా అనేక దేశములకు మరి సంక్రమించింది ఈ సాధు సుందర్ సింగ్ యొక్క పరిచర్య. ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా, ఇంకా నేపాల్ దేశాల వరకు ఆయన ప్రయాణించి సువార్తను బోధించాడు. పాశ్చాత్య దేశాల భక్తి కేవలం ఇహలోక సంబంధమైనది గాను ఆధ్యాత్మిక విలువలు లేనిదిగాను ఉండుట చూచి ఎంతో బాధపడ్డాడు ఈ సాధు సుందర్ సింగ్. మరియు క్రైస్తవ సంఘములు విభజించబడిన సిద్ధాంతములతో ఉండుటను, ఐక్యత లేకుండుటను చూచి వ్యసనపడి భూలోకంలో కలిసి ఉండలేని ఈ క్రైస్తవులు పరలోకంలో ఎలాగూ కలిసి ఉండగలరు అని అన్నాడు ఈ సాధు సుందర్ సింగ్.
సువార్త ద్వారములు మూయబడిన టిబెట్ దేశంలో సువార్త ప్రకటించుటకు కాలినడకన హిమాలయ కొండలలో ప్రయాణం చేసి అచ్చటి బౌద్ధ మతస్థులకు సువార్తను ప్రకటించుటకు భారం కలిగిన సాధు సుందర్ సింగ్ అనేక సార్లు వ్యాధిగ్రస్తుడిగా అయ్యాడు. ఒకసారి ఇంచుమించు 3 సంవత్సరంలో సిమ్లా కొండలలో విశ్రాంతి తీసుకునవలసిన పరిస్థితి ఏర్పడగా ఆ సమయంలో కొన్ని పుస్తకములను రాశాడు ఈ సాధు సుందర్ సింగ్. ఆయన రాసిన అనేక పుస్తకములు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నవి ఈ దినాలలో. చివరిసారిగా టిబెట్కు ఒంటరిగా కాలినడకన ప్రయాణమైన సాధు సుందర్ సింగ్ మరలా తిరిగి రాలేదు. ఒకవేళ తాను వెళ్ళదలుచుకున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త విరోధుల చేతుల్లో హతసాక్షి అయ్యాడో లేక మార్గంలో చనిపోయాడో, మరి ఇంకా ఒకవేళ మార్గంలోనే చనిపోతే దేవుడు మోషేని సమాధి చేసినట్లు ఆయనను సమాధి చేసినో లేక నా రాకడ వరకు అతడి మరణం చూడడు అన్నట్లు ఆ హిమాలయ కొండలలో ఏదో ఒక ప్రాంతంలో విజ్ఞాపన చేయించు ఉండెనో మనకు తెలియదు. అయితే సాధు సుందర్ సింగ్ మన భారతదేశంలో పుట్టి రక్తం కారుచున్న పాదములు కలిగిన గొప్ప సువార్తికుడిగా పేరు పొంది క్రీస్తు వలె జీవించి అనేక ఆత్మలను సంపాదించాడు. క్రీస్తును లోకానికి ప్రకటించుటయే నా ధ్యేయం అన్న సాధు సుందర్ సింగ్ సువార్త కొరకే చివరి వరకు ప్రయాణించాడు. సువార్త కొరకే తన జీవితాన్ని త్యాగం చేశాడు. చూశాం కదండి, సాధు సుందర్ సింగ్ సిక్కు మతంలో జన్మించాడు. ఆయన తండ్రి గారు ఎంతో ధనవంతుడు. రాంపురం అనే విలేజ్లో ఎంతో ధనవంతుడు, ఎంతో ఆస్తులు, అన్నదమ్ములను, అక్క చెల్లెలను అందరినీ వదిలేశాడు. అందరినీ వదిలేసి కేవలం క్రీస్తు కొరకే జీవించాడు. అనేక దేశంలో ప్రయాణించి మరి క్రీస్తును గూర్చిన సువార్తను ప్రకటించాడు. ఆయన చంపడానికి అనేక ప్రయత్నములు జరిగాయి. అయినప్పటికీ ఆయన దేవుడు సాధు సుందర్ సింగ్ను ప్రాణాపాయ స్థితి నుండి తప్పించాడు. క్రీస్తును ద్వేషించిన సాధు సుందర్ సింగ్ క్రీస్తును ప్రేమించాడు. నిజ దేవుడు అంటే ఏమిటనేది గ్రహించాడు. తన నిజ దేవుని కోసం ఎంతగానో ప్రయాసపడ్డాడు. ఇదండి సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర. ఇటువంటి గొప్ప వ్యక్తులు మనకు ఈ లోకంలో అనేకులు ఉన్నారు. సో వారి వల్లే, ఆ గొప్ప వ్యక్తుల వల్లే మనం కూడా జీవించాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.
Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ జ్ఞానంను అభివృద్ధి చేసుకోండి. వ్యక్తుల జీవిత చరిత్రల ద్వారా మన వ్యక్తిగత జీవితాన్ని అభివృద్ధి పరచుకోగలరని క్రీస్తు యేసు ఘననామంలో ఆశిస్తూ మరి యొక్క ప్రవక్త లేదా మరి యొక్క గొప్ప వ్యక్తి యొక్క జీవిత చరిత్ర ద్వారా మరలా మీ ముందుకు వస్తాను. నమస్తే.